ఇప్పుడే బయట నుంచి వచ్చాను ఫ్రెండ్స్. ఫేస్ చూడండి ఎట్లా అయిపోయింది. ఇప్పుడు మనము ఇట్లా క్లీన్జింగ్ మిల్క్ ఉంటుంది కదా, క్లీన్జింగ్ మిల్క్ దొరుకుతుంది, ఏదో ఏ కంపెనీ అయినా పర్లేదు. దాంతో ఇట్లా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కాటన్ ఒకటి తీసుకొని ఇట్లా రాసుకొని ఇట్లా క్లీన్గా రాసుకున్నాం అనుకో, ఇక్కడ కూడా రాసుకోవచ్చు, ఐస్కి కూడా మొత్తం అప్లై చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఇదైతే కాటన్తో రాస్తున్నా. ఎంత ఫస్ట్ ఇట్లా అప్లై చేసుకున్నాను కదా, చూపిస్తాను చూడండి. ఇది అయిపోయింది, దీంతో క్లీన్ చేస్తాను. చూడండి ఎంత మట్టి వచ్చిందో, కనిపిస్తుందా? చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇట్లా క్లీన్ చేసుకుంటే మొత్తం పోతుంది. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకుని మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత దుమ్ముందో. సరే చూడండి చూడండి ఫ్రెండ్స్, అంతా డస్ట్ అంతా పోయింది కదా. చూడండి ఎంత మంచిగా అయింది కదా. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. బయటకి ఎక్కడికి వెళ్ళి వస్తాం కదా, అప్పుడు మనము కాటన్ తీసుకొని క్లీన్జింగ్ మిల్క్తోని ఇట్లా క్లీన్ చేసుకుంటే బయట ఉన్న డస్ట్ మన ఫేస్ మీదకి వచ్చింది అనుకోండి, అది మొత్తం పోతుంది ఇట్లా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తుడుచుకున్నాక చూడండి, చూసారా?